దేశవ్యాప్తంగా ఇప్పుడు వణికిస్తున్నటువంటి మళ్ళీ కోవిడ్ అనేది సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకుంటే ఐదు వేలకు పైచిలుగా కేసులు అయితే నమోదైనటువంటి నమోదైందంటూ కూడా అధికారిక వ్యవస్థ అయితే స్పష్టం చేస్తూ ఉంది. జూన్ నెలలో ఒకే ఒక్క రోజు పన్నెండు వందల కేసులు నమోదైనట్టుగా కూడా అధికారిక వ్యవస్థ అయితే ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే ఈ కోవిడ్ మహమ్మారి అనేది సెకండ్ దశ అనేది వ్యాప్తి చెందుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇది లైట్గా తీసుకోవద్దంటూ కూడా అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ డిస్టెన్స్ అనేది పాటించాలి, మళ్ళీ మాస్కులు యథాతథంగా కూడా పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మనకి నెలకొంటా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఉత్తరాంధ్ర ప్రాంతంలో చూసుకుంటే సెకండ్ దశ అయినటువంటి ఒమిక్రాన్ వేరియంట్తో ఒక పద్నాలుగేళ్ల బాలిక అయితే సోకినట్టుగా కూడా అధికారులు ఇప్పటికే స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ బాలికే కాదు, మరో ఇద్దరికి కూడా ఒమిక్రాన్ వేరియంట్ సోకిందంటూ కూడా అధికారులు అయితే ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే WHO సూచిస్తుంది ఏంటి, అలాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాల్లో డిఎంఅండ్హెచ్ఓ జిల్లా ఆసుపత్రులకి ఎటువంటి సూచనలు జారీ చేశారు, అట్లాగే కోవిడ్కి స్పెషల్ రూమ్లు ఏమైనా ఏర్పాటు చేశారా, అసలు ఎట్లా ఉంది కోవిడ్ పరిస్థితి అనేది మనం విశ్లేషణ చేసేందుకు ఇప్పుడు ప్రస్తుతానికి మనం srikakulam జిల్లాలో ఉన్నటువంటి tekkali జిల్లా ఆసుపత్రిలో అయితే ఉన్నాము. ఇక్కడ కోవిడ్ పరిస్థితులపై ఇక్కడ డాక్టర్లు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు, అసలు పైనుంచి కూడా వీళ్ళకి ఎటువంటి ఉత్తర్వులు వచ్చాయి అనేది విషయాలను అయితే ఇక్కడ డాక్టర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి. ప్రస్తుతానికి మనం tekkali జిల్లా హాస్పిటల్లో ఉన్నాము. ప్రస్తుతానికి మనకు అందుబాటులో డాక్టర్ లక్ష్మణరావు గారు అయితే ఉన్నారు. ఆయన జనరల్ ఫిజిషియన్ కూడా. అయితే కోవిడ్కి సంబంధించినటువంటి విషయాలపైన డాక్టర్ లక్ష్మణరావు గారితో అయితే మనం ప్రస్తుతానికైతే విశ్లేషిద్దాం. సార్ నమస్తే అండి. ప్రస్తుతానికి కోవిడ్ అనేది ఎట్లా ఉంది అంటే ఇప్పుడు రాష్ట్రాల దేశవ్యాప్తంగా కూడా ఐదు వేల కేసులు నమోదైనాయి అంటూ కూడా ఇప్పుడు సంచలనంగా చెప్తున్నటువంటి విషయం. నిన్నటికి నిన్న అధికారికంగా మనం వైజాగ్లో చూసుకుంటే ఒక పద్నాలుగేళ్ల పాపకి ఒమిక్రాన్ వేరియంట్ సోకింది అంటూ కూడా చెప్తున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు డిఎంఅండ్హెచ్ఓలు జిల్లా హాస్పిటల్కి ఎటువంటి సూచనలు జారీ చేశారు, ఆ విషయాలు మీరు ఏమైనా చెప్తారు?
I'm Doctor B Lakshmanarao, working as physician, district hospital Tekkali. మనకి covid nineteen వైరస్ గత రెండు వేవ్లు మనం అందరం చూసాం. WHO alert చేసింది. మనం కూడా ఒక పాండమిక్ని ఫేస్ చేసాం. మనం two thousand twenty twenty one twenty two అలా ఆ ఇయర్లో మొత్తం మనం ఫేస్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా మనం ఎదుర్కొన్నాం. అది ఇప్పుడు మళ్ళీ మన ఇండియాలో కోవిడ్ కేసులు అక్కడక్కడ నమోదయ్యామని మన ఇమ్మీడియట్గా గవర్న మన గవర్నమెంట్ అలర్ట్ చేసింది. ఇమ్మీడియట్గా మన రాష్ట్ర గవర్నమెంట్ కూడా మన అన్ని హాస్పిటల్ని అలర్ట్ చేసింది. అందులో భాగంగానే మనకి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డిస్ట్రిక్ట్ కమిటీ టీములు, డిస్ట్రిక్ట్ డీమ్ మన జిల్లా అధికారులు, అలాగే మన లోకల్ హాస్పిటల్ కూడా అన్ని ప్రిపేర్నెస్కి రెడీ చేస్తూ అధిక అధికారులు, మన రాష్ట్ర స్థాయి అధికారులు, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మేడం గారు, మన డిఎస్హెచ్ మేడం గారు అందరూ ఆదేశాలను జారీ జారీ చేశారు. అందులో భాగంగా మన కలెక్టర్ గారు కూడా రెగ్యులర్గా రివ్యూ చేస్తూ డిఎంహెచ్ఓలతో డీసీహెచ్ఎస్లతో ఒక ఈ స్పెషల్లీ కోవిడ్ పైన ఆరా తీసి దానికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తున్నారు. అలాగే మనకి ఈ మధ్యన కూడా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అంటే ఏంటి అంటే మన ప్రిపేర్నెస్ అంటాం, మన ప్రిపేర్నెస్ కోవిడ్ నైన్టీన్ని ప్రిపేర్నెస్. అందులో భాగంగా మనకి tekkali డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వచ్చేసరికి మనం ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఏ విధంగా సంసిద్ధం అవ్వాలి, మనం ఏ రకంగా చర్యలు తీసుకోవాలి, ముందు జాగ్రత్తగా ఏ చర్యలు తీసుకోవాలనే భాగంగా మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వచ్చేసరికి మన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన కోవిడ్కి ప్రస్తుతానికి ఏంటంటే మనకి ఎక్కడ మనకి కేసులు అనేది మనకి tekkali జిల్లా ఆసుపత్రిలో మనం ప్రతిరోజు నైన్ హండ్రెడ్ ఓపీ దాకా చూస్తుంటాం. Per day nine hundred to eight hundred thousand దాకా ఓపీ ఉంటుంది. మనకి ఈ మధ్యకాలంలో మనకి కోవిడ్ సస్పెక్టెడ్ కేసులు మనకి ఇంతవరకు నమోదు కాలేదు. మనకి రొటీన్గా వచ్చే కేసులు ఉన్నాయి కానీ కోవిడ్ సస్పెక్ట్ చేసే కేసులు మన ఓపీలో కానీ ఎక్కడ మనకి మా మా ఫిజిషియన్ ఓపీలో కానీ ఎక్కడ కానీ మనకి నమోదు అవ్వలేదు. అయితే మనం నమోదు అయినా అవ్వకపోయినా మనం ప్రిపేర్నెస్గా ఉండాలి కాబట్టి మనం ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఒక covid19 ఒక వార్డుని మనం సెపరేట్గా ఐసోలేషన్ వార్డు ఒకటి మనం క్రియేట్ చేసాం, ప్రస్తుతం ఏర్పాటు చేసాం ఐసోలేషన్ వార్డు covid19 కోసం. అది ఇప్పుడు మనకి ఏమైనా కేసులు అని వస్తే మనం ఇంకా వార్డులను దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తాం. అయితే మనం ఈలో మనకి covid nineteen ప్రిపేర్డ్గా మనకి ఎక్విప్డ్ స్టాఫ్, నెక్స్ట్ మన ఆక్సిజన్ సిలిండర్స్, ఆక్సిజన్ సిలిండర్స్ ఎన్ని ఉన్నాయి, ఆక్సిజన్ ప్లాంట్స్ ఎన్ని ఉన్నాయి, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మనం రెడీ చే అవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటున్నాము. సో అందులో భాగంగానే ఆక్సిజన్ ప్లాంట్స్, ఆక్సిజన్ మనకి ఎంత ఎన్ని టన్నులు అవైలబుల్ అవుతుంది, అన్ని ఆక్సిజన్ సిలిండర్స్ ఎన్ని ఉన్నాయి, లైన్స్ ఎన్ని ఉన్నాయి, విత్ ఆక్సిజన్ బెడ్స్ ఎన్ని ఉన్నాయి, వితౌట్ ఆక్సిజన్ బెడ్స్ ఉన్నాయి. సో మొత్తం ఒకవేళ మనకి అప్పుడులా పాండమిక్ వచ్చినా సరే అలా వచ్చినా సరే మనం ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేటట్టు వెంట వెంటనే మనం రూమ్స్ రెడీ చేసుకుంటూ మనం రెడీగా మనం ఉన్నాము. ఒక ప్రస్తుతానికైతే ఒక టెన్ ట్వెల్వ్ ట్వంటీ ట్వెల్వ్ బెడ్స్ని మనం ఒక ఒక వార్డుని ప్రస్తుతం రెడీగా ఉంది విత్ ఆక్సిజన్తో, అన్ని ఆక్సిజన్ బెడ్స్తో రెడీగా ఉంది. మన కేసులు నమోదు అయిన వెంటనే మనకి ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందించడానికి అందరూ ట్రైనింగ్ doctors కూడా ఆల్రెడీ రెండు ఫేజుల్లో కూడా మనకు doctors అందరూ ట్రైనింగ్ అయ్యారు. అలాగే మనకి ఇక్కడ అందరూ కూడా అదే doctors ఉన్నారు, నెక్స్ట్ స్టాఫ్ కూడా ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు. సో మనకి ప్రాబ్లం అంటూ లేదు. కేసులు వస్తే మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మనం ఇమీడియట్గా ట్రీట్ చేయగలిగే రెడీగా ఉన్నాం, మనం ప్రిపేర్నెస్గా ఉన్నాము.
ఇప్పుడు ఇది రెండో దశ అనేది వ్యాప్తి చెందుతుంది కోవిడ్ ఓమిక్రాన్ వేరియంట్ అనేది. అసలు ఏంటి కోవిడ్కి ఈ ఓమిక్రాన్ వేరియంట్కి ఏంటి వ్యత్యాసం ఏంటి?
మనకి చూసుకుంటే ఫస్ట్ వచ్చి ఫస్ట్ ఫేజ్లో వచ్చేసరికి మనకి COVID white covid nineteen virus మనకి బీటా, గామా, డెల్టా అనే అనే జీనోమ్స్ అని ఐడెంటిఫై చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ వేవ్కి వచ్చేసరికి ఓమిక్రాన్ వేరియంట్ అని, అంటే మామూలుగా ఏంటంటే covid19 వైరస్ అనేక అది రూపాంతరాలు చెందుతుంది కాబట్టి మనం ఇప్పుడు ఏంటంటే మన ప్రస్తుతానికైతే ఈ ఈ థర్డ్ వేవ్లో ఈ థర్డ్ దీంట్లో మన రాష్ట్రంలో వచ్చిన ప్రతి నమోదైన ప్రతి కేసుకి మన హైయర్ అఫీషియల్స్ అన్ని జెనెటిక్ అనాలిసిస్ చేయిస్తున్నారు. ప్రతి కేసు ఇప్పటి వరకు మన ఆంధ్రాలో నమోదైన ప్రతి కేసుకుని అది ఏ రకమైన వెరైటీ, ఏ రకమైన జీనోమ్ సీక్వెన్స్, ప్రతి కేసుకి జీనోమ్ సీక్వెన్స్ కూడా చేయిస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో వచ్చిన మన అక్కడక్కడ నమోదైన కేసులకి జీనోమ్ సీక్వెన్స్ చేస్తే మన హైయర్ అఫీషియల్స్ అనౌన్స్ చేసినట్టు ఒమిక్రాన్ వేరియంట్ అనేది తేలింది. అయితే మనం ప్రస్తుతానికి చూస్తుంటే మనం ఒమిక్రాన్ వేరియంట్ మనం ఆల్రెడీ ఫేస్ చేసాము. మనం ఇంతకుముందు మనం అందరూ సక్సెస్ఫుల్గా రెండు వ్యాక్సిన్స్ బూస్టర్ డోస్ కూడా వేసుకున్నాం. అయితే ఇప్పుడు అంత సివియర్గా ఉండదు అని భావిస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ వ్యాక్సినేషన్ వేసుకున్నాం, మన ఇమ్యూనిటీ కూడా డెవలప్ అయింది. నెక్స్ట్ అందరికీ కూడా అవేర్నెస్ అనేది వచ్చింది. మన మన రెండు వేవ్లో కూడా చూసాం, మన వైరస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మనం ప్రొటెక్షన్ మెథడ్స్ ఏ విధంగా తీసుకోవాలి, మనం ఐసోలేషన్ ఒకవేళ కేసు వస్తే ఏ విధంగా ఐసోలేట్ అవ్వాలి, మన ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలని అందరికీ సరైన అవగాహన ఉంది ఉంది గత రెండు వేల వల్ల. కాబట్టి మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ వేరియంట్ మనం అక్కడక్కడ కేసులు నమోదైనప్పటికీ అంత సీరియస్నెస్ ఉండుంటాడు కనిపించలేదు, మైల్డ్ కేసులే నమోదవుతున్నాయి, ఎవరికి ఇంతవరకు సీరియస్ అవ్వలేదు. కానీ ప్రతి కేసును మాత్రం మన హైయర్ అఫీషియల్స్ అందరూ జీనోమిక్ సీక్వెన్స్ తీయిస్తున్నారు. సో త్వరగా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ప్రతి కేసుని.
అయితే ఇప్పుడు గత రెండు నెలలుగా చూసుకుంటే కూడా ఇది అంటే హాలిడేస్ సీజన్గా మనం అనుకోవాలి. ఈ హాలిడేస్లో అయితే చాలామంది కూడా హాలిడేస్ స్పెండ్ చేయడానికి ఇతర ఇతర ప్రాంత ప్రాంతాలు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా విన్నటువంటి ఈ ఒమిక్రాన్ వేరియంట్ అనేది సోకుతుందని అనే తరుణంలో ఈ ఎవరి ప్రాంతాలకు వాళ్ళు తిరిగి వస్తూ ఉంటారు. అయితే మీరిచ్చే సందేశం ఏంటి? ఇప్పుడు వచ్చే తిరిగి వచ్చినటువంటి వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో ఇంటికి తిరిగి వచ్చే వ్యక్తులకి ఎటువంటి నియమ నిబంధనలు పాటిస్తే మంచిదని చెప్పేసి ఇంట్లో మీరు సూచిస్తున్నారు?
మనం చూసుకుంటే ఈ covid nineteen అనేది రెస్పిరేటరీ వైరస్. అది ఎందువలన వస్తుందంటే మన తుమ్మడం వల్ల, దగ్గడం వల్ల వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైనా ఈ వైరస్ గాలి ద్వారా వ్యాప్తి చెందే why disease అనమాట. కాబట్టి మనం రెస్పిరేటరీ డిసీజ్ని కంట్రోల్ చేయాలంటే మనం ఆ స్నీజింగ్ని, కాఫ్ని ఉండేటప్పుడు ఆ ఒక పేషెంట్ కాఫ్ స్నీజింగ్ ఉన్నట్టు మనం దూరంగా ఉండాలి. వాళ్ళకి పర్సనల్ ప్రొటెక్టివ్ మెథడ్స్ అంటే మాస్క్ పెట్టుకోమండం, లేకపోతే కర్చీఫ్ పెట్టుకోమండం, చెయ్యి అడ్డు పెట్టుకోమండం, ఇవన్నీ మనం చూసాం. అది పర్సనల్ ప్రొటెక్షన్ అనమాట. సో మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అన్నట్టు మనం ఏంటంటే ఇప్పుడు జన ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, స్కూల్ స్టార్ట్ అవుతుంది, పిల్లలు జనసందోహాలుగా స్కూళ్ళు ఒక మాస్ గ్యాదరింగ్లు అవుతాయి, లేకపోతే ఒక ఈ ఈ మధ్యన సమ్మర్ వెకేషన్స్ కానీ ఒక వెళ్ళడం కానీ ఒక గ్యాదరింగ్లు కానీ, సో ఉండడం వల్ల ఎక్కడైనా సరే కామన్ సినరీ ఏంటంటే మన రెస్పిరేటరీ వైరస్ తుమ్మడం దగ్గడం వల్ల వస్తుంది. కాబట్టి ఎక్కువ మందికి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది ఈ గ్యాదరింగ్ వల్ల. సో మనం ఏంటంటే ఈ ఇప్పుడు మనం రానున్న రోజుల్లో అందరూ స్కూళ్ళు ఓపెన్ అవుతాయి కాబట్టి స్కూళ్ళు కూడా యాజమాన్యాలు జాగ్రత్త తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే గ్యాదరింగ్ల దగ్గర కూడా ఎక్కడైనా సరే ఏమైనా మాస్ గ్యాదరింగ్లు ఏమైనా పిలిగ్రిమ్స్ యాత్రికులు కానీ అలాంటి దగ్గర కూడా ఎక్కువగా ఉంటే తగు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళకి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ మనం చెప్తూ అందరికీ మాస్క్ మాస్క్ వేసుకోవాలని చెప్పాలి. తుమ్ములు దగ్గులు ఉన్నప్పుడు ఐసోలేట్ అయిపోమని చెప్పాలి. ఇవన్నీ ఇప్పటి నుంచి మనం పాటిస్తే దాని వ్యా ఆ వ్యాధిని నివారించవచ్చు. ఈ ఈ ఈ పిల్లలకు కానీ ఎవరికైనా ఇదే ఇదే మనం గైడ్ లైన్స్ అన్నీ మన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. మనం ఈ అప్పుడు మనం ఎలాగైతే సెల్లో వచ్చిందో ఇప్పుడు కూడా అలాగే ఇస్తే మంచిదని నా అభిప్రాయం కూడా. మళ్ళీ సెల్లో కాలర్ ట్యూన్ కూడా అది covid nineteen వైరస్ గురించి మనం మళ్ళీ ఎడ్యుకేట్ చేస్తే నా మంచిదని నా ఉద్దేశం.
ఇది ఇప్పుడు ఈ కేసులు పెరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డిఎంఅండ్హెచ్ఓలు మన జిల్లా హాస్పిటల్కి ఎటువంటి సూచనలు అయితే జారీ చేశారు ప్రస్తుతానికి? అంటే ఈ నేపథ్యంలో ఈ ఈ పది రోజుల కాలంలో ఎటువంటి సూచనలు ఏమన్నా జారీ చేశారా మన డిఎంఅండ్హెచ్ఓ?
ఈ లాస్ట్ టెన్ డేస్ కూడా మన కలెక్టర్ గారు, డిసిహెచ్ఎస్ గారు, డిఎంహెచ్ఓతో రివ్యూ చేస్తూనే ఉన్నారు. టూ డేస్కి టూ డేస్కి ఎక్కడైనా ఈవెన్ రిమ్స్ రిమ్స్ doctors తో పాటు మన D D S H even district hospital సూపరింటెండెంట్లతోటి మొత్తం మన డిస్ట్రిక్ట్లో ఉన్న సూపరింటెండెంట్లు అందరితోటి కలెక్టర్ గారు, డిసిహెచ్ గారు రివ్యూ చేస్తున్నారు. మనకి ఎక్కడైనా సస్పెక్టెడ్ కేసులు ఉన్నా వెంటనే రికార్డ్ చేయమంటున్నారు, నమోదు చేయమని మనకి ఇన్ఫార్మ్ చేయమంటున్నారు. అది మనం ఇన్ఫార్మ్ చేస్తున్నాం కూడా. ఇప్పటివరకు డైలీ అప్డేట్లో మనం ఇన్ఫార్మ్ చేస్తున్నాం. ఏమైనా కేసులు సస్పెక్ట్ ఉన్నా మనం నిల్ల లేదా ఏమైనా కేసులు సస్పెక్ట్ ఉన్నా మనం ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
అయితే ఈ రెండు నెలల కాలంలో ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి సమస్యలు బాధలు పడుతూ కూడా పేషెంట్లు మీ డాక్టర్ల దగ్గరికి వస్తున్నారు, ఎటువంటి ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు ఇక్కడ?
మనకి ఈ రెండు మామూలుగా అయితే గత రెండు నెలలు కూడా సమ్మర్ మామూలు gastro intestinal diseases, routine diseases, emergency అన్నీ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు రైనీ సీజన్ కొద్దిగా స్టార్ట్ అయ్యే ఛాన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వర్షాలు పడతాయి కాబట్టి రెస్పిరేటరీ సిమ్టమ్స్ ప్రధానంగా మొదలవుతుంది. అంటే ఇప్పుడు తుమ్ములు, కామన్ కోల్డ్, కాఫ్, నెక్స్ట్ చిన్న చిన్న రెస్పిరేటరీ వైరస్లు, ఈ వైరల్ ఫీవర్స్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ చిన్న చిన్న ఆస్తమాలు, సిఓపిడీలు, బ్రాంకైటిస్ అన్నీ మనం చూసుకుంటే శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులే స్టా ఈ సీజన్లో ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. సో covid nineteen కూడా వైరస్ మళ్ళీ ఇప్పుడే మనకు వచ్చింది కాబట్టి ఈ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉంటూ మనం ఈ గాలి ద్వారా వచ్చే వ్యాప్తి కాబట్టి మనం ఈ సీజన్ అంతా జాగ్రత్తగా ఉండాలి. మనం తుమ్మున దగ్గర ఇమ్మీడియట్గా ఐసోలేట్ అయ్యి కర్చీఫ్, మాస్క్ ధరించాలి.
అయితే ఒకవేళ కనుక పాండమిక్ కనుక మొదలైతే ఇక్కడ అందుబాటులో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, అలాగే ఎలాంటి సోఫిస్టికేటెడ్ doctors ఉన్నారు మన జిల్లా హాస్పిటల్లో?
మనకి ఇప్పుడు పాండమిక్ covid nineteen వైరస్ వచ్చినా సరే మనం ఏమీ భయపడాల్సిన భయ భయం చెందాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే గతంలో మనం ఈ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ సక్సెస్ఫుల్గా మన జిల్లాలో రిమ్స్ ఫస్ట్ రిమ్స్ మెడికల్ కాలేజీలోనే, నెక్స్ట్ జిల్లా ఆసుపత్రినే, అంటే అప్పుడు ఏరియా హాస్పిటల్గా ఉండేది. కానీ అప్పుడు మనం ఫస్ట్ covid nineteen వైరస్ మొత్తం ఆ బ్లాక్ అంతా మొత్తం వార్డ్ అంతా ఆ కోవిడ్ హాస్పిటల్ కింద చేశారు. మన జిల్లాలో మనం అప్పుడు చూసాం గత రెండు వేలలోనే రిమ్స్ బలగా హాస్పిటల్, రిమ్స్ హాస్పిటల్, మన tekkali హాస్పిటల్ ఇక్కడ సక్సెస్ఫుల్గా మొత్తం మనం మనమే మానిటర్ చేసాము. అప్పుడు కూడా నేనే వర్క్ చేశాను. మొత్తం మానిటర్ చేస్తూ సక్సెస్ఫుల్గా అన్ని టీముల్ని షిఫ్ట్ వైజ్ టీముల్ని అరేంజ్ చేస్తూ సక్సెస్ఫుల్గా అన్ని అన్ని ఎవరికి ఎటువంటి ఇది లేకుండా మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ చేయగలమని విత్ స్టాఫ్, డ్రగ్స్ అన్నిటితో సక్సెస్ఫుల్గా మనం సెకండ్ ఫస్ట్ కోవిడ్ కూడా సెకండ్ వేవ్ని సక్సెస్ఫుల్గా మనం రన్ చేసాం. సక్సెస్ఫుల్గా మన అవుట్కమ్ కూడా బాగానే వచ్చింది.
అయితే టోటల్గా వెంటిలేషన్ బెడ్స్ అయితే ఎంత ఎన్ని ఉన్నాయి ఇక్కడ? వెంటిలేషన్ బెడ్స్ ఎట్లా ఏర్పాటు చేశారు? అట్లాగే ఆక్సిజన్ ప్లాంట్స్ చూసుకుంటే ఇక్కడ రెండు ప్లాంట్స్ ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి వెంటిలేషన్ బెడ్స్ మనకి ఎంతవరకు కూడా సపోర్ట్ చేస్తాయి ఆక్సిజన్ ప్లాంట్?
మనకి ఇక్కడ tekkali ప్రస్తుతం డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి మొత్తం నాలుగు పిఎస్ఏ ప్లాంట్స్ ఉన్నాయండి. అందులో ప్రజెంట్ ఒకటి పాత హాస్పిటల్ ఉంది, ప్రజెంట్ ఇక్కడ కొత్త హాస్పిటల్లో మూడు పిఎస్ఏ ప్లాంట్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి మూడు వర్క్ చేయటం, కానీ లిక్విడ్ నైట్రోజన్తో మన లిక్విడ్ ఆక్సిజన్తో మనం ఇక్కడ రన్ చేస్తున్నాం. మనకి యావరేజ్గా మనకి ఆక్సిజన్ ప్రాబ్లం ఇప్పటి వరకు ఉండదు ఉండలేదు. ఎందుకంటే మనకి యావరేజ్గా ఎయిట్ నుంచి టెన్ టన్స్ మన లిక్విడ్ ఆక్సిజన్ రన్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు కోవిడ్ ఇప్పుడు మనం ఇమ్మీడియట్గా మనం వెంటనే రీఫిల్ చేసుకుంటాం. మన భారత్ దీంతో వైజాగ్ నుంచి వచ్చి ట్యాంకులు వచ్చి మనం ఫిల్ చేసి కంప్లీట్ చేస్తున్నారు. కాబట్టి మన ఆక్సిజన్ కొరత ఎప్పుడు రాలేదు. అలాగే ఇప్పుడు కోవిడ్ వచ్చినా మనం ఇమ్మీడియట్గా సన్నద్ధంగా ఆ ఆక్సిజన్ ఇది ఉంది. నెక్స్ట్ మనకి tekkali డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఎనభై నాలుగు సిలిండర్లు కూడా ఉన్నాయి, ఆక్సిజన్ సిలిండర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ముప్పై ఆరు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ప్రతి బెడ్ కూడా విత్ ఆక్సిజన్ లైనే ఉంది. Oxygen line first single line oxygens ఉన్నాయి, త్రీ లైన్ ఆక్సిజన్స్ కూడా ఉన్నాయి. సో మనకి ఆక్సిజన్కి ఎటువంటి ప్రాబ్లం లేదు tekkali డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి.
అయితే ఒక చిన్న అపోహ అయితే ప్రజల్లో అయితే ఉంది, కోవిడ్ సోకిన తర్వాత ఎప్పుడైతే రెండు వ్యాక్సిన్లు వేసుకున్నారో బూస్టర్ డోస్ వేసుకున్న తర్వాత కొంత ఇమ్యూనిటీ దెబ్బతింది, అంటే కొంత సైడ్ ఎఫెక్ట్స్తో కూడినటువంటి కొన్ని రోగాలు అయితే వస్తున్నాయి, ఇటు ముడుకులు కానీ ముడుకులు నొప్పులు కానీ అట్లాగే నిస్సత్తువ కానీ అట్లాంటివి చెప్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? అసలు బూస్టర్ డోస్ వల్ల ఇది కొంచెం ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
అయితే మీరు అన్న ప్రకారం కోవిడ్ రెండు వ్యాక్సిన్లు వేసి బూస్టర్ డోస్ కూడా వేసుకున్నారు, అందరూ వేసుకున్నారు, మనం మనం కూడా వేసుకున్నాం. అయితే అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరుగుతున్నాయి. యంగ్ స్ట్రోక్ స్ట్రోక్తో డెత్ అయిపోయారు, ఇలానే చిన్న చిన్న కేసులు వింటూనే ఉన్నాం. కానీ మనం అది కోవిడ్ వ్యాక్సిన్ వల్ల మనం సర్టిఫై చేయలేము. ఎందుకంటే వాళ్ళకి మా హార్ట్ డిసీజ్ కూడా ఉండొచ్చు, సడన్ కార్డియాక్, కొంతమందికి సడన్ కార్డియాక్ డెత్ ఫ్యామిలీలో రన్ అవ్వచ్చు, లేకపోతే కంజెంటల్ కొన్ని హార్ట్ డిసీజ్ కూడా రన్ అవ్వచ్చు. కాబట్టి మనం కోవిడ్ వల్లే దాన్ని మనం సర్టిఫై చేయలేము.
పాండమిక్ కనుక మొదలైతే ఒకవేళ మన దగ్గర ఎటువంటి డ్రగ్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఈ కోవిడ్కి సంబంధించి?
మనకి రొటీన్గా covid nineteen అనేది వైరస్ మనం గత రెండు వేవ్లో కూడా మనం చూసాం. మనకి కోవిడ్ నైన్టీన్ వైరస్కి డిసీజ్ కోసం మనం వాడే మందులు డాక్సిసైక్లిన్, నెక్స్ట్ ఇంకా స్టెరాయిడ్స్, ఓరల్ స్టెరాయిడ్స్, అంటే సివియారిటీ బట్టి మైల్డ్ డిసీజా, మోడరేట్ డిసీజా, సివియర్ డిసీజా, లేకపోతే మనకు ఇంజెక్టబుల్స్ అవసరమా, ఓరల్ ట్యాబ్లెట్స్తో, దాంట్లో depending on case severity we advise either oral oral therapy or injectable therapy. మనకి కేస్ సివియర్గా ఉందంటే ఇంజెక్టబుల్స్కి వెళ్తాం, మైల్డ్ డిసీజ్ అంటే ఓరల్ థెరపీ సరిపోతుంది. మామూలుగా ఈ వైరస్ సింపుల్ రెస్పిరేటరీ వైరస్ కాబట్టి మన సిట్రిజిన్, పారాసిటమాల్తో కూడా రన్ అవుతుంది, క్లియర్ అయిపోతుంది. మనం యాంటీబయాటిక్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అయితే మన రొటీన్గా కోవిడ్ నైన్టీన్కి వాడే మందులన్నీ మనకి రొటీన్గా సప్లై ఉన్నాయి. అంటే పాండమిక్ కాకపోయినా ఆ డాక్సిసైక్లిన్, పారాసిటమాల్, సిట్రిజిన్, స్టెరాయిడ్స్ అవన్నీ మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో గవర్నమెంట్లో సప్లై ఉన్నాయి. మనకి ఇప్పుడు పాండమిక్ వేవ్ వచ్చి మనకి ఏమైనా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్, స్పెషల్ ఇంజెక్షన్స్ అప్పుడు మాత్రం మనం చూసాం, రెమ్డెసివిర్ అలాంటి ఇంజెక్షన్స్ ఏమైనా అడ్వైజ్ చేస్తే అప్పుడు మన గవర్నమెంట్ అప్పుడు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, దాని ప్రకారం మనం ఫాలో అవుతాం. ప్రస్తుతానికి అయితే కోవిడ్ నైన్టీన్కి మనం ట్రీట్ చేసే డ్రగ్స్ అన్ని మనకు అందుబాటులో ఉన్నాయి.
అయితే ఈ విషయంలో కనుక మనం చూసుకుంటే కనుక ఇప్పుడు మనం మీరు అన్నారు పాండమిక్ సీజన్లో సిట్రజిన్ నుంచి మొదలుకుంటే మనకి స్టెరాయిడ్స్ వరకు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి అని అంటున్నారు. అయితే ఇప్పుడు జలుబు దగ్గు వచ్చినటువంటి ఈ ఈ సీజన్లో ఇటువంటి మనం పరిస్థితులు వింటున్న టైంలో కూడా ఇంటి వద్ద ట్రీట్మెంట్లు చాలామంది తీసుకుంటూ ఉంటారు. ఈ సెట్రజిన్ అని, పారాసెటమాల్ అని, ఎసిత్రోమైసిన్ అని చెప్పేసి వాళ్ళంతటికి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మరి దీన్ని మనం మీరు డా యాజ్ ఎ డాక్టర్గా మీరు ఎటువంటి సూచనలు చేస్తారు ప్రజలకి?
మనందరికీ చూసాము. మనం ఏంటంటే మన మామూలు కామన్ కోల్డ్ కాఫ్ అనేది కామన్గా ఉంటుంది, ఈ సీజన్లో ఉంటుంది. కానీ పేషెంట్స్ అందరూ గత రెండు వేవ్లు ఫేస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి సరైన అవగాహన అనేది ఉంది కోవిడ్ నైన్టీన్కి. వాళ్ళే ముందు వారు సస్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక పేషెంట్ మన కోల్డ్ ఉండి, కాఫ్ ఉండి, సివియర్ థ్రోట్ పెయిన్ ఉండి, నాకు స్మెల్ తెలియట్లేదు, చాలా సివియర్ వీక్నెస్ ఉంది, కోవిడ్ నైన్టీన్ ఏమో డౌట్ ఉందండి అని, కాబట్టి వాళ్ళకి బాగా అవేర్నెస్ పెరిగింది గత రెండు వేల వల్ల. కాబట్టి పేషెంట్సే స్వతహాగా వచ్చి వాళ్ళే మనకి వాళ్ళే అడ్వైజ్ చేస్తారు మాకు కోవిడ్ నైన్టీన్ టెస్ట్ చేయండి అనుకోని. కాబట్టి పేషెంట్లు అందరికీ అవగాహన ఉంది. కాబట్టి మనం కూడా గత గత మాదిరిగానే మనం కూడా అడ్వైజ్ చేస్తూ ఇప్పుడు అందుకనే ఇందులో ఒక భాగంగానే మన కలర్ ట్యూన్ కూడా మనం అలర్ట్ చేయాలి. మనం హాస్పిటల్లో కూడా మనం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాలి. కోవిడ్ మనం మాస్కులు ధరించాలని మనం కూడా అడ్వైజ్ చేస్తూ మనం ఓపీ టికెట్ల దగ్గర లైన్ తీసుకునేటప్పుడు ఆ లైన్లో కూడా ఎవరు కాఫ్ ఉన్న కోల్డ్ ఉన్నా మనం ఐసోలేట్ చేసి వాళ్ళకి ముందుగా ఓపీ టికెట్లు ఇచ్చేటట్టు మనం ఏర్పాటు చేయాలి. వాళ్ళకి మనం మాస్కులు ప్రొవైడ్ చేయాలి. పేషెంట్ కూడా అడ్వైజ్ చేసుకుని మాస్కులు పట్టుకుని రమ్మని చెప్తే మనం ఇంకా మంచిదని జాగ్రత్త తీసుకోవచ్చు.
ఈ కోవిడ్ సోకిన ప్రయత్నంలో పేషెంట్స్కి ఎటువంటి టెస్టులు చేస్తారో ఆ టెస్టులు మన దగ్గర ఏమన్నా అందుబాటులో ఉన్నాయి? ఇదివరకు గతంలో చూసుకుంటే స్వాబ్ టెస్టులు అవన్నీ చేసేవాళ్ళు. వెంటనే స్వాబ్ టెస్ట్ తర్వాత ఎప్పటికో పదిహేను రోజులకు వచ్చేది. కానీ ఇప్పుడు స్వాబ్ టెస్టులు మనకి ఎటువంటి స్వాబ్ టెస్టులు చేస్తున్నారు, వెంటనే అందుబాటులోకి ఉంటున్నాయా?
మనం కోవిడ్ నైన్టీన్ టెస్టింగ్ మనం గతంలో చాలా టెస్టులు చూసాము. మనం ఆర్టీపీసీఆర్ టెస్ట్, స్వాబ్ టెస్ట్ ఇవన్నీ చూసాము. ఇప్పుడు మనకి అదే ఇప్పుడైనా సరే అదే టెస్టింగ్లో మనకి టెస్టింగ్ చేసే విధానం మారదు, అదే టెస్టింగ్. ఇప్పుడు మనకి ఇంకా కిట్స్ అవి రావాలి, టెస్టింగ్ కిట్స్ అవి రావాలి. గవర్నమెంట్ అన్నీ దాన్ని అరేంజ్మెంట్స్లు చేస్తుంది.
అయితే ఫైనల్గా ప్రజలకి కోవిడ్ ఈ ఒమిక్రాన్ వేరియంట్ పైన ఎటువంటి అప్రమత్తంగా ఉండాలని మీరు సూచిస్తారు?
నేను ప్రజలందరికీ తెలియజేసింది ఏమనగా, మనకి కోవిడ్ నైన్టీన్ కేసులు అక్కడక్కడ నమోదవుతూ ఉండడం వల్ల మనం అలర్ట్గా ఉండడం మంచిది. మనం అందరం తగు జాగ్రత్తలు తీసుకొని మన పర్సనల్ ప్రొటెక్షన్ తీసుకుంటూ మనం కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ని, కమ్యూనిటీని కూడా ప్రొటెక్ట్ చేయాలంటే మనం ముందు పర్సనల్ ప్రొటెక్షన్ మెథడ్స్ తీసుకోవాలి. ఈ కాబట్టి మనం ఏంటంటే ఈ ఒమిక్రాన్ వేరియంట్ అని మనం డిక్లేర్ చేస్తున్నాం, మనకు నమోదే కేసు కాబట్టి మన ఒమిక్రాన్ వేరియంట్ అని ఏదైనా మన జాగ్రత్తలు అవే కాబట్టి. కానీ మనం ఆందోళన చెందాల్సిన అవసరం ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, మన ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన సస్పెక్టెడ్ కేసు రెస్పిరేటరీ సిమ్టమ్స్ ఏవైనా మనం డౌట్ఫుల్ ఉన్న వెంటనే మనం ఇమ్మీడియట్గా ఆసుపత్రిని వచ్చి డాక్టర్ని సంప్రదించవలను. అందరిని డాక్టర్ని సంప్రదించి మన డాక్టర్ ఇమ్మీడియట్గా మనకి అడ్వైజ్ చేస్తూ తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్తూ మనకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time మనకి వాళ్ళు అవసరమైతే సస్పెక్ట్ చేస్తే వెంటనే కోవిడ్ నైన్టీన్ టెస్టులు కూడా చేసి మనకి సరైన అంటే వైద్యం అందిస్తూ పాటు మన సరైన సలహాలు సూచనలు కూడా ఇస్తారు. ఇమ్మీడియట్గా మనం దగ్గు తుమ్ములు వచ్చిన వెంటనే మనం నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
అయితే ఇది తాజాగా చూసుకుంటే గనక దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తున్నటువంటి కోవిడ్ కేసులను అయితే భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏం లేదు. ఎక్కడికక్కడ జిల్లా ఆసుపత్రుల్లో కేంద్రాల్లో డబ డిఎంఎన్హెచ్ఓ అయితే చాలా కట్టుదిట్టంగా వ్యవహరిస్తుందని చెప్పారు. అయితే ప్రస్తుతానికి srikakulam జిల్లా నేపథ్యంగా చూసుకుంటే ఎటువంటి కేసులు అయితే మనకి కనబడలేదంటూ కూడా చెప్తున్నారు. ఒకవేళ కేసులు పెరిగినా కూడా మేము ఎదుర్కొనే సత్తా అయితే మాకు ఉంది. ఇప్పుడు జిల్లా ఆసుపత్రుల్లో చూసుకుంటే కంప్లీట్గా ఒక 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 వార్డు అంతా కూడా కోవిడ్ వార్డుగా ట్రీట్ చేశాము. అట్లాగే ఒక రెండు ప్లాంట్లు కూడా, ఆక్సిజన్ ప్లాంట్లు కూడా సంసిద్ధంగా ఉన్నాయి. గతంలో మేము కోవిడ్ టైంలో కూడా కోవిడ్ని ఎదుర్కొన్నందుకు కూడా మాకు చాలా మంచి అవార్డులు కూడా వచ్చాయని చెప్తున్నారు. అట్లాగే జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే రిమ్స్ తర్వాత మన tekkali జిల్లా హాస్పిటలే ఫస్ట్ ఉందంటూ కూడా చెప్తున్నారు. అయితే కోవిడ్ అనేది ఒక జలుబు దగ్గుగా నియంత్రించిందే తప్పితే భయపడాల్సినటువంటి పరి పరిస్థితి లేదు. అంతగా భయ భయపడుతున్నటువంటి తరుణంలో అయితే మీరు జిల్లా ఆసుపత్రి కేంద్రానికి వస్తే అన్ని టెస్టులతో పాటు మందులు కూడా అందుబాటులో ఉన్నాయంటూ కూడా సూచిస్తున్నారు. అయితే వైద్యులు ప్రస్తుతానికి కోవిడ్ అనే మహమ్మారి నుంచి మనం ఎదుర్కోవాలంటే కూడా మాస్ గ్యాదరింగ్స్కి దూరంగా ఉంటూ కూడా కొద్దిపాటి ఈ మాస్కులు అట్లాంటివి మనం హైజీనిక్గా ఉండాలని కోరుతున్నారు డాక్టర్లు. So signing off Rowthula T V.